మేము బూత్కు ఎన్ని డబ్బులు ఇచ్చినా మేము ఉండలేం. ఈసారి bjp.
లోక్సభ ఎన్నికల పర్వంలో భాగంగా మేడ్చల్ జిల్లాలోని నాగారంలో ఏర్పాటు చేసిన సభలో ముఖ్య అతిథిగా etela rajender విచ్చేసి ప్రసంగించారు. ఈ సందర్భంగా నాగారం మున్సిపల్ చైర్మన్ ఆధ్వర్యంలో వందలాది మంది బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు bjp పార్టీలోకి చేరిపోయారు. ఇక గత పాలకుల ఆగడాలు సహించలేకనే పార్టీని వీడుతున్నట్టుగా కౌకుట్ల చంద్రారెడ్డి తన ప్రసంగంలో వివరించారు. ప్రజాప్రతినిధులను ఏమాత్రం పట్టించుకోక అధిష్టానం తమ ఇష్టానుసారంగా మెదలడంతో సమస్యలు ఎవరికీ చెప్పుకోలేక ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొన్నట్టుగా వారు వివరించారు. ఇక అంతేకాక బీఆర్ఎస్ అవినీతి పాలనకు సంబంధించి ఒక్కొక్కటిగా బయటికి వస్తుండటంతో జనంలో సమాధానం చెప్పుకోలేకే ఇక పార్టీ కార్యకర్తలు బీఆర్ఎస్ను వీడుతున్నట్టుగా ఇప్పుడు తెలుస్తుంది. ఈ సందర్భంగా etela rajender మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసి సాధించుకుంటే కేసీఆర్ హయాంలో ఇప్పుడు దొరల పాలై దోపిడీకి గురైందని అన్నారు. మల్కాజ్గిరి నియోజకవర్గం ఎవరి అబ్బ సొత్తు కాదని, నా మంచితనం మల్కాజ్గిరి ప్రజలు స్వాగతించారని, ఇక గెలుపుకు కృషి చేస్తున్నట్టుగా చెప్పడమే వారిని ఆ విధంగా సంతోషం కలగజేస్తుందని ఆయన చెప్పుకొచ్చారు.
నేను అంటున్నా, మీరు పాలించిన కాలంలో స్వయంగా మంత్రులే జైళ్ళకు పోయినరు. డి రాజా ఫ్రమ్ తమిళనాడు, అవునా కాదా చెప్పండి. ముఖ్యమంత్రి కూతురు జైలుకు పోయినరు, అవునా కాదా మీరు చెప్పండి. కానీ నా పదేళ్ల కాలంలో ఒక్క కేంద్ర మంత్రి మీద కానీ, ప్రధానమంత్రి గారి ఆఫీస్ మీద కానీ, కేంద్ర ప్రభుత్వంలో పనిచేసే ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఇవాళ తలదించుకునే పని జరగలేదు. ఎక్కడ కూడా జైలుకు పోలేదు, ఎక్కడ కూడా ఒక స్కామ్ జరగలేదు. గది మోడీ గారి నాయకత్వంలో కొనసాగిన ప్రభుత్వం. అంతకుముందు అతుకులబద్ద సంసారమే. ప్రపంచ బ్యాంకు దగ్గర మోకరిల్ల చరిత్ర ఆనాడు. ఇవాళ ప్రపంచ బ్యాంకు లేదు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు లేదు. ఇవాళ ప్రపంచంలో ఏ దేశానికైనా ఆపదస్తే ఆదుకునే సత్తా నా భారత్కుంది, నా భారత్కుంది. కానీ భారత్కు అవసరమైతే ఆదుకోగలిగే సత్తా ప్రపంచంలో ఏ దేశానికి లేని మాట వాస్తవం కాదా? నేను చాలా మంది యువకులు, ఇలా చాలా మంది యువకులు కనపడతాను. నేను అడిగిన యువకుల్ని, ఎందుకు మీరు మోడీ గారి జపం చేస్తున్నారని చెప్పి అడుగుతున్నాను. ఎందుకు ఇవాళ చదువుకున్న పిల్లలు భారతీయ జనతా పార్టీకి ఒక శక్తిలాగా నిలబడని చెప్పి అడుగుతూ వాళ్ళన్న మాట ఏంటంటే, సారు మేము ఎట్టి పరిస్థితుల్లో మోడీ గారికే ఓటేస్తాం. ఎందుకు అని వాళ్ళు అడిగిన వారు ఒకటే అన్నారు, వారు మా తాత, మోడీ గారు మా తాత, డెబ్బై మూడు సంవత్సరాలు డెబ్బై నాలుగు సంవత్సరాల తాత. కానీ ఆలోచనలో నిర్ణయాలలో మా ఆలోచన ఉంటుంది మోడీ గారు అని చెప్పండి. మాకు అర్థం కాదు ఏంది అడిగినా, నా దేశ రక్షణలో నా మాతృభూమిని రక్షించడానికి ప్రాణాన్ని పణంగా పెట్టి నా అభినందన్ శత్రు దేశంలోకి చొరబడ్డాడు, దాడి చేసిండు. నా అభినందన్ ప్రమాదవశాత్తు వల్ల చిక్కిండు, సావు దెబ్బలు కొట్టిండు, సావు దెబ్బలు కొట్టిండు. ఆ దెబ్బల్ని చూసిన మోడీ గారు ఒకటే మాట చెప్పిండు, నా అభినందన్ అన్నాడిగాడు కాడు, నా అభినందన్ దిక్కులేని వాడు కాడు, నా అభినందన్ నూట నలభై కోట్ల ప్రజలు మొక్కుతున్న అభినందన్, ఖబర్దార్ ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా, నా దేశానికి అప్పచెప్పమని చెప్పి అల్టిమేటం ఇస్తే నా అభినందన్ని తీసుకొచ్చి దేశానికి అప్పచెప్పిన ఘనత నరేంద్ర మోడీ గారు, అవునా కాదా? అందుకే నా యూత్ ఇవాళ నా యూత్ ఇవాళ ఆరాధిస్తారు. నీ చేతిలో ఉన్న సెల్ ఫోన్, నీ ఇంట్లో ఉన్న టీవీ, నువ్వు వాడే కంప్యూటర్, నువ్వు పెట్టే ఫ్రిడ్జ్, ఎక్కడ ఇవన్నీ? ఇవన్నీ made in Japan, made in China. గీ హైదరాబాద్లో గీ హైదరాబాద్లో అనేక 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 చైనా బజార్లు ఉండేవి. నడుస్తున్నాయి చైనా బజార్లు ఉన్నాయి ఎక్కడన్నా? ఎక్కడ చైనా బజార్లు లేవు. ఎక్కడ made in made in China లేదు. ఇవాళ అన్నిటికన్నీ మొత్తం ప్రపంచంలో ఎలక్ట్రానిక్స్ వస్తువుల ఉత్పత్తిలో నంబర్ టూ దేశం భారతదేశం. ఎలా గుర్తుపెట్టుకోండి. అందుకే నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, మోడీ గారు మనకు మాత్రమే తెలిసిన పని చేయలేదు. ఊర్లలో చదువురాని మహిళలు ఉంటారు, చదువురాని మహిళలు. వాళ్ళు అన్నారు, ఎవరికి వేస్తావే తల్లి అంటే ఇంకెవరికి వేస్తాం బిడ్డ, మోడీకి వేస్తాం. నీకేం చేసిన మోడీ అంటే వాళ్ళు అన్న మాట ఏంటంటే రెండు మాటలు చెప్పారు వాళ్ళు. బిడ్డ, ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసినా, ఎంతో మంది ప్రధానమంత్రులు చూసినా, కానీ ఈ భారతదేశ ఆడబిడ్డలు చెప్పు పట్టుకొని బయటకు పోయే పరిస్థితి ఇప్పటికి కూడా ఆగలేదు బిడ్డ. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. అందుకే మా ఆశీర్వాదం మోడీ గారికి అన్నారు. ఇవాళ మీరు ఎప్పుడన్నా బస్సులో ఎక్కినా, కూరగాయలు కొనుక్కోవడానికి పోయినా, పళ్ళు కొనుక్కోవడానికి పోయినా పది రూపాయల వస్తువుకు ఐదు వందల రూపాయలు చిల్లర ఇస్తాడా ఆయన? ఇస్తాడా? చిల్లర ఇయ్యడు. ఐదు వందల రూపాయలు చేతిలో పెట్టి చిల్లర లేదమ్మా, చిల్లర పట్టుకురా అంటారు. కానీ వాళ్ళ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత డిజిటల్ ట్రాన్సాక్షన్ పెట్టి నువ్వు కూరగాయలు కొనుక్కునే కాడా, పండ్లు కొనుక్కునే కాడా, చేపలు కొనుక్కునే కాడా, చికెన్ కొనుక్కునే ఫోన్ పే, గూగుల్ పేతో వస్తువులు కొనుక్కుంటే దేశం భారతదేశం గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో ప్రపంచంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లో అమెరికా లాంటి దేశం కూడా అమలు కావడానికి పదేళ్ళు పట్టింది. కానీ భారత్లో మాత్రం మూడేళ్లకే చదువురాని దేశం డిజిటల్ ట్రాన్సాక్షన్ అమలు చేసింది మోడీ గారి నాయకత్వం. ఇలా చెప్తే చాలా ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.